ఒక ఫోటో స్టూడియో బయట ఇలా రాసి ఉంది, మీరు ఇరవై రూపాయలు ఇస్తే మీరు ఎలా ఉన్నారో అలాగే ఫోటో తీయబడుతుంది. ముప్పై రూపాయలు ఇస్తే మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలాంటి ఫోటోనే మీకు తీస్తాం. ఇక యాభై రూపాయలు ఇస్తే మీరు ఎలా కనిపించాలని అనుకుంటున్నారో అలాంటి ఫోటో తీస్తాం అని రాశారు. ఆ ఫోటోగ్రాఫర్ తన వృద్ధాప్యంలో ఆత్మకథ రాస్తూ, నేను ఇంతవరకు లెక్కలేనన్ని ఫోటోలు తీశాను, కానీ ఇంతవరకు ఒక్కరు కూడా ఇరవై రూపాయల ఫోటో తీసుకోలేదు, అందరూ యాభై రూపాయల ఫోటోలనే తీసుకున్నారు అని రాసుకున్నాడు ఆయన. నిజం చెప్పాలంటే జీవితంలో వాస్తవంగా జరుగుతున్నది ఇదే. ప్రదర్శించడానికే నవ్వు, చాటుకోవడానికే ఫంక్షన్లు, చూపించుకోవడానికే డబ్బు, దర్పం, ఇవన్నీ. నకిలీలా ఉన్న యాభై రూపాయల ఫోటో ముందు ఉన్నదున్నట్టుగా చూపించుకునే ఇరవై రూపాయల జీవితం చాలా చీప్ గా కనిపిస్తూ ఉంటుంది చాలా మందికి. ఆనందంగా ఉండడం మర్చిపోతాం, ఇతరుల అభిప్రాయాలకు విలువనిస్తాం, లేనిది కోరుకుంటాం, ఉన్నదానికి సంతోషించాం. బాగా గుర్తుపెట్టుకోండి, ఈసారి మీకు ఇతరుల జీవితం అద్భుతంగా కనిపిస్తే లేదా మీ జీవితంలో ఏదైనా లోపించిందని అనిపిస్తే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇరవై రూపాయల జీవితం చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ ఒరిజినల్ గా ఉంటుంది. యాభై రూపాయల జీవితం తలతలలాడుతూ ఉంటుంది, కానీ వాస్తవం అది కాదు. మీరేమంటారు?